హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో వచ్చానండి. మీరు సంక్రాంతికి మెరిసిపోవాలి అంటే చాలామంది ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా పుట్టింటికి, అలాంటి వాళ్ళందరూ అందంగా మీరు ఆ పండగ రోజు మెరిసిపోవాలి అని అంటే ఈ ప్యాక్ వాడుకోండి. మీరు విత్ ఇన్ సెకండ్స్లో మీరు మంచి కలర్ అనేది రావటం జరుగుతుందండి. తెల్లటి కలర్ అనేది ఇది ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మీరు ఇంట్లోనే ఈ ఐటమ్స్ అన్నీ కూడా, ఈ ప్యాక్లో వేసిన ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీరు మా దగ్గర తీసుకోవాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే మేము లిస్ట్ పెడతామండి. ఆ లిస్ట్లో ఈ ఐటమ్స్ అన్నీ కాస్ట్తో సహా ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు వాట్సాప్లో. ఇది మీరు మీ ఫేస్కి పెట్టుకున్న వెంటనే కూడా అది కడిగేసుకోక ముందే ఎంత మంచి కలర్ వచ్చేస్తారంటే అంత మంచి కలర్ వచ్చేస్తారు. అలాగే మీకు మొటిమలు లాంటివి వచ్చే సూచనలు ఉన్నా, ఆల్రెడీ మొటిమలు వచ్చున్నా కూడా శుభ్రంగా తొలగిపోయి మీ డెడ్ స్కిన్ కూడా తొలగిపోతుందండి. మీ చర్మం అనేది ఎంతో మృదువుగా అందంగా వస్తుంది. ఈ ప్యాక్ కూడా గుమగుమలాడుతూ ఎంతో ఎంతో బాగుంటుందండి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు కూడా మంచి సువాసనతో గుమగుమలాడుతూ ఉంటుందండి. అంత మంచి కలర్ వస్తారు. కలర్ కావాలని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ప్యాక్ వేసుకోండి. అసలు ఈ గొడవంతా ఎందుకు, ఈ ప్రోడక్ట్స్ అన్నీ మేము తీసుకోలేము, మాకు ఈ గొడవ ఎందుకు అనుకునేవాళ్ళు ఈ ప్యాక్ మేమే రెడీ చేసి పంపిస్తామండి. మా దగ్గర ఉంటుంది. ఇది ఎన్ని రోజులైనా సరే నిలవ ఉంటుంది. చక్కగా మీరు ఆర్డర్ చేసుకొని ప్యాక్ అనేది వేసుకోవచ్చండి. వారంలో ఒక రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ ప్యాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలి, మీరు మంచి రంగు రావాలి అని అనుకుంటే, సంక్రాంతికి మెరిసిపోవాలి అని అనుకుంటే ఈ ప్యాక్ తయారీ విధానాన్ని మనం చూద్దాము. మీకు కావాలంటే ఈ ఐటమ్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్యాక్లో వేసిన ఐటమ్స్ అన్నీ, అలాగే రెడీ చేసిన ప్యాక్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్కి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, హ్యాండ్ మీద వేసి చూపించాను కదా, వెంటనే కలర్ అనేది ఎంత మారిపోయిందో లోపల అలా కలర్ చేంజ్ అవుతారండి. మీరు ఒక అరగంట సేపు ఉంచుకొని కడిగేసుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం మనము. చూడబోయే ముందు ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేసాను. ఒక్క బౌల్ తీసుకున్నాను ముందుగా నేను. ఈ బౌల్ తీసుకొని మేమే స్వయంగా పట్టించిన నాటు గులాబీ పౌడర్ అండి ఇది. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అందరూ బోలెడు మంది మన దగ్గర తీసుకున్నారు. ఒక్క స్పూను గులాబీ పౌడర్ వేశాను.
గంధం పొడి, ఇది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది, మేమే తయారు చేపించామండి. మంచి సువాసనతో ఉండే గంధం పొడి, అది కూడా ఒక్క స్పూన్ వేశాను. ఇది కూడా మన దగ్గర ఉంది, అందరూ సబ్స్క్రైబర్స్ తీసుకుంటున్నారు. ఇక ఈ రెండిటి కాంబినేషన్లో బియ్యం పిండి అనేది వేస్తే అందానికి ఇక తిరగనేది ఉండదు కదండి. బియ్యం పిండి అంటేనే అసలు ఫేస్ నిగనిగలాడుతూ మంచి గ్లో వస్తుంది. దానికి తోడు గంధం పొడి, దానికి తోడు గులాబీ పౌడరు, అన్నీ ఇక రారాజులేనండి ఈ ప్యాక్లో వేసే ఐటమ్స్ అన్నీ. ఇది గ్లిజరిన్ అనమాట. ఒక్క స్పూన్ వేస్తున్నాను, చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్కి సగం ఉంటుంది. ఈ స్పూన్తో గ్లిజరిన్ అనేది ఒక్క స్పూన్ వేశాను. బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నిటిలో కూడా ఈ గ్లిజరిన్ అనేది వేస్తారు. ఇది మన దగ్గర మంచి బ్రాండ్, మేమే స్వయంగా తయారు చేపించి అన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్కి అందిస్తున్నామండి. దేంట్లో రాజీ పడకుండా మంచి క్వాలిటీ మా దగ్గర ఉంది. బాదం ఆయిల్ అర స్పూన్ వేస్తున్నానండి. బాగా చూడండి, ఇంట్లో చేసుకునే వాళ్ళు ఈ కొలతలన్నీ కరెక్ట్గా గుర్తుపెట్టుకొని ఇలాగే చేసుకోండి. బాదం ఆయిల్ అర స్పూన్ వేశాను, గ్లిజరిన్ ఒక స్పూన్ వేశాను. అలాగే రోజ్ హైడ్రోసోల్ అండి, ఇది మీరు ప్యాక్ రెడీ అయ్యే విధంగా ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకుంటే మీకు ప్యాక్ రెడీ అవుతుంది. మన దగ్గర pure rose water, rose hydrosol, rose water అంటే వాటర్లో గులాబీ రేకులు వేసి తయారు చేస్తారండి రోజ్ వాటర్ అంటే. ఈ రోజ్ హైడ్రోసోల్ అంటే గులాబీలో నుంచి డైరెక్ట్గా పువ్వుల నుంచి తీస్తారండి. అది ఘుమఘుమలాడిపోతూ ఉంటుంది, స్మెల్ అనేది అంత బాగుంటుంది. ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది, రోజ్ వాటర్ అవైలబుల్గా ఉంది. ఏ ప్రోడక్ట్ కావాలన్నా మీరు ఒక్కసారి వాట్సాప్లో హాయ్ అని పెడితే లిస్ట్ పెడతాం, అందులో మీరు అన్నీ చెక్ చేసుకోవచ్చు. మీకు కావాల్సినవన్నీ ఒకసారి ఆర్డర్ చేసుకున్నారనుకోండి, మీకు కొరియర్ ఖర్చు కూడా తగ్గుతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చేసుకుంటే మీకు కొరియర్ అనేది పడుతుంది. మీరు కొనుక్కుంటే, మీకు మా దగ్గర కొనుక్కుంటే అయ్యో మనీ ఎక్కువ పెట్టాల్సి వచ్చిద్దేమో అలా అనుకునే వాళ్ళందరూ ఇంట్లో చక్కగా నేను చూపించిన విధంగా తయారు చేసి పెట్టుకోండి. మాకు ఇవన్నీ మేము చేసుకోలేము, మాకు ఓపిక లేదు, ఇవన్నీ మాకు అవైలబుల్గా లేవు అనుకునే వాళ్ళు మా దగ్గర ఆర్డర్ చేసుకోండి. రెడీ చేసిన ప్యాక్ ఉంటుంది, ఇందులో ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. చూడండి, ప్యాక్ అనేది కలుపుకొని మీరు వెంటనే ఫేస్కి పెట్టేసుకోవచ్చండి. మిగిలిందంతా కూడా ఒక బాటిల్లో పెట్టుకొని చక్కగా నిల్వ ఉంచుకోండి. మీకు బయట కూడా నిలువ ఉంటుంది. బయట తాజాగా ఉండదు అనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని చక్కగా రోజు కొంచెం తీసుకొని పెట్టుకోండి. ఇందులో మనం ఏ కెమికల్ వెయ్యం కాబట్టి, నా ప్రోడక్ట్స్ అన్నీ కూడా మంచివి కాబట్టి నేనే స్వయంగా తయారు చేపిస్తాను కాబట్టి మీరు ఏది కూడా భయపడకుండా యూస్ చేసుకోవచ్చండి. మీరు ఫస్ట్ చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకుని ఆ తర్వాత ఫేస్కి వేసుకోండి. అరగంట ఉంచుకుంటే మీకు చక్కగా ఆరిపోతుంది. ఆ తర్వాత చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళతోటి కానీ మీరు కడిగేసుకోండి. నేను హ్యాండ్ మీద మీకు ఒక్కసారి పెట్టి చూపిస్తానండి. చక్కగా ఈ ప్యాక్ అనేది వేసుకొని మీరు మంచి కలర్ రావటం అనేది ఖాయమండి. సంక్రాంతికి ఎంతో బాగా మెరిసిపోతారు. అందరూ కూడా ఇంత అందంగా వచ్చావు, ఏం వాడావు అని అడుగుతారండి. మీరు సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు ఇది మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ వేసుకోవచ్చండి. ఎవ్వరికి ఏ డౌటు లేకుండా డైరెక్ట్గా ఫేస్కి వేసుకోకుండా ఇలా చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ముఖానికి వేసుకోండి. ఎందుకంటే ఫేస్కు పడుతుందో లేదో అని అనుమానం ఉన్నవాళ్ళు ఫేస్కి అయితే చక్కగా పడుతుందండి. ముందు జాగ్రత్త కోసం నేను చెప్తున్నాను. చూడండి, ఇలానే నేను హ్యాండ్ మీద ఎలా వేస్తున్నానో మీరు అలానే ఫేస్ కానీ నెక్ చుట్టూ బ్లాక్ ఉంటే అక్కడ కానివ్వండి, ఏ ప్లేస్లో అయినా సరే మీరు ఈ ప్యాక్ని ఇలా వేసుకోండి. నేను వేసుకుంటుండగానే చూడండి ఆరిపోతుందన్నమాట. ఇది చాలా త్వరగా ఆరిపోతుంది, కానీ ఒక ట్వంటీ మినిట్స్ అయితే మీకు ఉంటుందండి. ఇలా వేసేసరికి నాకు ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది కదా. ఈ ఫైవ్ మినిట్స్లోనే నేను హ్యాండ్ మీద మీకు చూపిస్తాను చూడండి, కలర్ అనేది ఎంత చేంజ్ అవుతుందనేది. ఇది చాలా త్వరగా మీరు మంచి కలర్ రావటం అనేది జరుగుతుందండి. ఎంత కలర్ ఉన్న వాళ్ళైనా సరే మంచి కలర్తో షైనింగ్ వస్తారు చూడండి. వెంటనే కూడా కలర్ అనేది లోపల మనకి మారిపోతుందండి. స్కిన్ కలర్ అనేది అంత త్వరగా చేంజ్ అవుతుందండి. అందుకే చామంచాయిగా ఉన్నవాళ్ళు కానివ్వండి, కొంచెం బ్లాక్గా ఉన్నవాళ్ళు కానివ్వండి, అలానే వైట్గా ఉన్నవాళ్ళు షైనింగ్ రావటం కోసం కానివ్వండి, ఈ ప్యాక్ వేసుకొని మీ అందాన్ని మరీ మరీ మరింత పెంచుకోండి. సంక్రాంతి పండక్కి బాగా మెరిసిపోండి. ఇక ఎందుకండి ఆలస్యం, ప్యాక్ ఎలా చేశానో మీరు చూశారు కదా, ఎంత త్వరగా చేసి చూపించానో, ఎంత మంచి ఐటమ్స్తో చేసి చూపించాను అనేది మీరు చూశారు కదండి. ప్యాక్ కూడా చూస్తుంటే చాలా బాగుంది కదా. మీరు ఫేస్కి అప్లై చేసుకునే విధంగా ఇలా లిక్విడ్లా వచ్చేలాగా మీరు రోజ్ హైడ్రోసోల్ కలుపుకొని ప్యాక్ని రెడీ చేసుకోండి. గట్టిగా ఉంది అనుకుంటే మీరు మీ ఇంట్లో రోజ్ వాటర్ ఉన్నా కూడా కొంచెం కలుపుకోండి. రోజ్ హైడ్రోసోల్ లేని వాళ్ళు రోజ్ వాటర్ కూడా వేసుకోండి. ఇదేనండి ఫేస్ ప్యాక్, ఇంతేనండి. ఇక మీ హెయిర్ నల్లగా నిగనిగలాడుతూ ఉండాలంటే మంచి ఇండిగో పౌడర్ మన దగ్గర మేమే స్వయంగా తయారు చేపించిన ఇండిగో పౌడర్ అండి. ఇది వీడియో కూడా చేస్తుందండి. ఇండిగో పౌడర్ ఎలా వాడాలి అనేది నేను క్లియర్ కట్గా వీడియో చేస్తున్నాను నా ఛానల్లో. మీరు విని ఇండిగో పౌడర్ అనేది అలానే వాడుకోండి.
ఇది ప్యూర్ హెన్నా పౌడర్ అండి. హెన్నా పౌడర్ కూడా మన దగ్గర మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తీసుకొని చాలా చాలా బాగుందని చెప్తున్నారు, వాడుకుంటున్నారు అందరూ చక్కగా కూడా. అలాగే మిక్స్డ్ పౌడర్ అన్నాను కదండి, అన్ని రకాల ఆకులతోటి కలిపిన మిక్స్డ్ పౌడర్ అండి. ఇది మీ హెయిర్ స్మూత్గా రావడానికి, షైనింగ్తో జుట్టు బాగా పెరగటం కోసం అండి. ఇవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.
సోప్స్ అనేటివి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. బంపర్ ఆఫర్ నడుస్తుంది, త్వరపడండి.